చదువుతో పాటు క్రీడల పట్ల విద్యార్థులు ఆసక్తి పెంపొందించుకొని రాణించగలిగితే ఉన్నతమైన భవిష్యత్తును సాధించగలుగుతారని జిల్లా కలెక్టర్ షాన్ మోహన్ సగిలి పేర్కొన్నారు. కాకినాడ నగరంలో స్థానిక సురేష్ నగర్లో గల జాయ్ ఇంగ్లీష్ మీడియం స్కూల్ విద్యార్థులు కరాటేలో మెడల్ సాధించిన నేపథ్యంలో స్కూల్ కరెస్పాండెంట్ గుత్తుల సుశీల ఆధ్వర్యంలో జిల్లా కలెక్టర్ను మర్యాదపూర్వకంగా కలిశారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మెడల్ సాధించిన విద్యార్థులను అభినందించారు. అనంతరం Joy English medium school correspondent Guttula Susheela మాట్లాడుతూ తమ పాఠశాలకు చెందిన 4వ తరగతి విద్యార్థి కారే మోక్ష ఆదిత్య, 8వ తరగతి విద్యార్థి కారే రేవంత్లు కరాటేలో జాతీయ స్థాయిలో ప్రథమ, ద్వితీయ స్థానాలు సాధించి పతకాలను సాధించడం జరిగిందన్నారు. 3వ తరగతి చదువుతున్న కంకటాల నిహారిక స్కేటింగ్లో జాతీయ స్థాయి పోటీలకు ఎంపికైనట్లు తెలిపారు. తమ పాఠశాలలో విద్యార్థులకు చదువుతో పాటు క్రీడలకు కూడా ప్రాధాన్యతను ఇచ్చి ప్రోత్సహించడం జరుగుతుందని ఆమె తెలిపారు. ఈ కార్యక్రమంలో school secretary Kovvada Nageswararao, parents association అధ్యక్షుడు సాపే సుధాకర్ తదితరులు పాల్గొన్నారు.
అలాగే సాధించాడు. అలాగే రేవంత్ కరాటేలో కుమిటి అండ్ కటాస్లో సీనియర్స్లో ఫస్ట్ అండ్ సెకండ్ బహుమతులు సాధించాడు. అలాగే పాప థర్డ్ క్లాస్ అండి. థర్డ్ క్లాస్ పాప నిహారిక, తిను నేషనల్ లెవెల్కి స్కేటింగ్లో నేషనల్ లెవెల్కి సెలెక్ట్ అయిందండి. ఈ విషయాన్ని కలెక్టర్ గారికి చెప్పగా ఆయన అభినందించారండి మమ్మల్ని.
మన స్కూల్ పేరు?
మా school Joy English medium school, Suresh Nagar, Kakinada.
ఎక్కడ మేడం? మీ పేరు?
నా పేరు గుత్తుల సుశీల, నేను కరస్పాండెంట్ ఆఫ్ the school.